ఉత్తరం కదా
సో అట్లా స్టార్ట్ అయింది జీవితం.
అంతే సార్.
ఏ సంవత్సరం అది? భైరవ
ఇదంతా ninety one ninety two type, ninety three ఏప్రిల్లో అనుకుంటా రిలీజ్ అయింది. నా నైంటీ త్రీలో మొదలై నైంటీ ఫోర్ బిగినింగ్లో రిలీజ్ అయిందో ఏదో ఆ టైంలోనే.
ఆ తర్వాత
అప్పుడే ఒక నాలుగున్నర ఏళ్ళు ఐదేళ్ళు చెన్నైలో ఉన్నాను.
ఓ
భైరవద్వీపం చేస్తున్నప్పుడే ప్యారలల్గా ఉలైపాలి, మా షెడ్యూల్ గ్యాప్స్లో ఉలైపాలి పి వాసు గారిది జరుగుతుంది, సేమ్ ప్రొడక్షన్ హౌస్.
ఓ
యాక్చువల్గా తమిళ్లో మొదలుపెట్టిన మొదటి సినిమా ఉలైపాలి, కానీ రజనీకాంత్ గారి డేట్స్, రోజా గారి డేట్స్, అందులో కూడా రోజా గారే హీరోయిన్.
ఉలైపల్లి. ఓకే ఓకే
సో భైరవద్వీపంలో కూడా ఆవిడే రాకుమారి.
ఓకే.
సో ఈజీగా ఉండే, ఒక తెలిసిన ఫేస్ ఉంటే మనం ఇంకా అల్లుకుపోతాం <laughs> సెట్లో. అందుకని అలా పి వాసు గారి యూనిట్లో లాస్ట్ అప్రెంటిస్ అనమాట.
మరి మీ ఫస్ట్ సినిమాలో రోజా గారు కానీ బాలకృష్ణ గారు కానీ లేకుండా పోయారు ఏంటి? ఎవరిని ట్రై చేయలేదు మీరు?
డైరెక్షన్ చేసినప్పుడు భయం కదా సార్, అంటే ముందే అంత పెద్ద స్టార్లు టూ థౌజండ్ బట్ అయినా కానీ నేను ఎప్పుడూ మొదటి సినిమా కొంచెం డైరెక్టర్గా నేనేంటో తెలిసే చిన్న సినిమా చేద్దామని అనుకునేవాడిని.
పోనీ అప్పటికి అప్పటికి మధ్యలో పదేళ్ళు గ్యాప్ వచ్చింది కదా, పదేళ్ళ నుంచి.
ఎందుకంటే మనం ఓన్లీ కాగితంతోనే ట్రై చేద్దాము, కరెన్సీ తోటి వద్దనుకున్నాను. అది ఆ రిస్క్ ఒక ప్రొడ్యూసర్ మనీ మీద మనకి. అప్పటికే ఎంఎస్ రాజు గారు దేవిపుత్రుడు తర్వాత సినిమా కొంచెం మినిమంగా చేద్దామనే నన్ను పిలిచారు. నాలాంటి కొత్త డైరెక్టర్లే ఆయన ట్రై చేస్తూ ఉన్నారు. అప్పుడే విఆర్ ప్రతాప్ గారు, నేను చాలామందినే ట్రై చేశారు. అయితే నేను ఎస్ గోపాల్ రెడ్డి గారి రికమెండేషను అండ్ పర్చూర్ బ్రదర్స్ వీళ్ళందరూ నా వల్ల.
సో మీకు రికమెండేషన్ ఉండబట్టి ప్రతాప్ నోటికాడ కూడి చెడగొట్టారు మీరు.
పాప నోటి దగ్గర కూడా నాకు అసలు అప్పటికే ఆయన పరిచయం కూడా లేదు.
అంటే ప్రతాప్ ప్రతాప్ గారు కన్ఫర్మ్డ్ కదా అది ఒరిజినల్.
ప్రతాప్ గారు ఆయనకి ఎలా తెలుసు అంటే కోడి రామకృష్ణ గారి టీం కదా, సో వాళ్ళ సినిమాలన్నీ చేస్తున్నారు.
అవును.
సో ఇచ్చుంటే అలాగే న్యాచురల్గా వచ్చిండు. నేనే బయట అసలు ఎంఎస్ రాజు గారు నాకు పరిచయమే మనసంతా నువ్వేకే, ఆ ముందర అసలు తెలీదు.
ఓకే.
ఒక్కసారి దేవీపుత్రుడు సెట్లో వెంకటేష్ బాబుని కలవటానికి వెళ్ళాను. గోపాల్ రెడ్డి గారు ఉన్నారు. గోపాల్ రెడ్డి గారు వెంకటేష్ బాబు నేను మాట్లాడుకుని వచ్చేసాం. ఎందుకంటే అప్పటికే వెంకటేష్ బాబుతో రెండు సినిమాలు చేస్తున్నాం కదా, జయంతి పరాంజీ గారి దగ్గర ఆ పరిచయం.
అవును అవును అవును.
అప్పటికి కూడా ఎంఎస్ రాజు గారి పరిచయం లేదు. కానీ అదే సెట్లో ఆ రోజు అంజలా జవేరి కూడా ఉంది. సో ఆ అమ్మాయి ఇంకా బాగా క్లోజ్గా మాట్లాడింది, ఎందుకంటే ఆమెకి ఫస్ట్ సినిమా కాబట్టి ప్రేమించుకుందాం రా. సో ఆ పరిచయం. కానీ ఎంఎస్ రాజు గారు అసలు తెలియదు. ఆయన నాకు ఫోన్ చేసినప్పుడు నేను ఎంఎస్ రాజు అంటే రామానాయుడు స్టూడియోకి ఫోన్ చేసి ఈ ప్రొడ్యూసర్ ఇంత క్రితం ఏం తీశారని అడిగితే అక్కడ ఆపరేటర్ రాంబాబు వీళ్ళు ఉండేవాళ్ళు, బాగా క్లోజు.
<laughs> ఓకే.
ఆపరేటర్నే వాళ్ళే పెద్ద డేటాబేస్. ఇప్పుడు మనకంటే నెట్లో కొట్టేస్తున్నాము, అసోసియేషన్కి ఫోన్ చేస్తే నెంబర్లు వస్తున్నాయి.
అవును అవును.
అప్పుడు రామానాయుడు స్టూడియో ఆపరేటరే మొత్తం ఇండస్ట్రీకి డేటాబేస్.
చెప్పాను.
ఫోన్ కొట్టి ఈయన ఎవరు అంటే అదేంటి మన హనీబాబు దేవిపుత్రుడు ప్రొడ్యూసర్ అన్నారు. ఆయన అప్పటికి మనకి హనీబాబుగా ఇండస్ట్రీలో పరిచయం, కానీ ఎంఎస్ రాజు అన్నది తెలియదు కదా, అలా అన్నమాట.
అవును అవును. ఆ సినిమా కథ ఎవరిది?
ఏదండి?
మనసంతా నువ్వే కథ.
ఎంఎస్ రాజు గారిది.
అది దానికి డిస్ప్యూట్ ఉందని మీరు సినిమా స్టార్ట్ చేసినప్పుడు మీకు తెలుసా ఆ సినిమా కథకి పంచాయతీ ఉంది?
కాదు కాదు, యాక్చువల్లీ నేను నా మొదటి సినిమా డార్లింగ్ డార్లింగ్ లాగా ఉండాలి, నాకు డార్లింగ్ డార్లింగ్ అని భాగ్యరాజ సినిమా నా చైల్డ్హుడ్లో చూశాను.
అవును అవును
నాకు అందులో చైల్డ్హుడ్ స్టోరీ బాగా ఇష్టం. మా బావ ఈనాడులో వర్క్ చేసేవారు.
అవును
ఆయన ఫస్ట్ టైం చెప్పారు ఆ సినిమా చూసి, అరే చిన్నపిల్లల మీద అందరూ ముదురు మాటలు పెడతారు, ముదురు ప్రేమ కథలు చేస్తారు, వాళ్ళ ఏజ్కి తగినట్టే సీన్లు రాసిన సినిమా అని ఆయన అంటే నాకు అది బాగా మైండ్లో ఉండిపోయింది. పిల్లల్ని ప్రేమ కాకుండా ఫ్రెండ్షిప్ లాగా మనము వాళ్ళ ఏజ్కి తగినట్టే ఆ ఇన్నోసెన్స్ని మిస్ కాకుండా చేయాలని మళ్ళీ నేను డైరెక్టర్ అవ్వాలనుకున్నప్పుడు డార్లింగ్ డార్లింగ్ సినిమా చూసి ఆ చైల్డ్హుడ్ స్టోరీ పెద్దయ్యాక అది లవ్ అవ్వచ్చు, కానీ చిన్నప్పుడు మాత్రం అది ఉండకుండా ఆ సీన్ లాగా రావాలని నేను రాశా. రాసి చెల్లెలి ప్రేమ త్యాగం అంతవరకే రాసుకున్నాను. అది ఎంఎస్ రాజు గారికి నచ్చింది. ఆ వర్షం సీన్ అది చెప్పాను. ఓ ఫ్రెండ్ ఉంటాడు, హీరో అనాథ. సో అనాథకి ఎప్పుడు మనకు అప్పుడు బాగా ట్రెండ్ కదా, నలుగురు ఐదుగురు కమెడియన్లు చుట్టూరు ఉంటారు, కానీ వాళ్ళు ఏం చేయరు, డైలాగులు షేర్ చేసుకోవటం తప్ప.
అవును
సో అదంతా ప్లాస్టిక్గా ఉందండి. ఒకడే ఫ్రెండ్ ఉంటాడు, అది అన్నీ తెలియాలి, ఎమోషన్లోనూ వాడే, ఎంటర్టైన్మెంట్లోనూ వాడే అని అలా ఆ క్యారెక్టర్ వర్షం సీన్ అది చెప్పాను.
అవును
అలా బిట్స్ అండ్ పీసెస్గా మొత్తం మీద కథ సెకండ్ హాఫ్తో సహా ఓకే అయిపోయాక ఆయన ఏం చేశారు, నా దగ్గర అన్మోల్ గడి అని ఒక సీడీ ఉంది, నువ్వు చూసి ఫస్ట్ హాఫ్ మొత్తం దీన్ని దీన్ని చేయి, ఎందుకంటే ఇందులో వాచ్ కూడా ఒక క్యారెక్టరు నాకు అది నచ్చింది అన్నారు. చూస్తే ఎటు చూసినా కథ డిస్టర్బ్ అవ్వట్లేదు, స్క్రీన్ ప్లే పెద్దగా తేడా ఏం రావట్లేదు, ఆల్రెడీ ఫార్మాట్ సెట్ అయ్యి ఉన్నప్పుడు సీన్స్ ఎట్లా మారితే ఏముందని నేను కొంచెం ఫ్లెక్సిబుల్ ఆ విషయంలో. యాజ్ లాంగ్ యాజ్ సోల్ పోనంత వరకు మనకి ఎవరేం చెప్పినా పర్లేదు. అప్పుడు నేనేమన్నానంటే సీడీ ఆయన ఇచ్చారు, సో మొత్తం ఒక ఇరవై ముప్పై సీన్ల దాంట్లో చేసేసాం. ఏది స్వాతి వారపత్రిక దానివల్లే వచ్చింది, వాచ్ దానివల్లే వచ్చింది, ఇదంతా దానివల్ల వచ్చింది కాబట్టి కథ మీ పేరు వేసిస్తాను సార్ అన్న. ఎందుకంటే నా పాయింట్ చెల్లెల్లి ప్రేమ పెళ్లి కోసం అన్న ప్రేమ త్యాగం చేయటము, చిన్నప్పుడు విడిపోయిన ఫ్రెండ్స్ పెద్ద అయ్యాక లవర్స్ అవ్వటము, ఈ స్ట్రక్చర్లోకి ఎక్కువ సీన్లు ఆయన ఆయన ఇచ్చిన సీడీ నేను చేశాను కదా అని నేను కథ మీ పేరండి అన్నాను. నాకు అదే కావాలి, నా నా సినిమాల్లో కథ నా పేరు పడితే సెంటిమెంట్ అవన్నీ పెద్ద హిట్లు అన్నారు ఆయన. నాకు నా సినిమా హిట్ అయితే చాలు, డైరెక్షన్ నా పేరు పడపోయినా పర్లేదని ఇండస్ట్రీలో తెలుస్తుంది కదా నేనే చేశానని అని నా ధైర్యం. అలా అందరం జెంటిల్మెన్ అగ్రిమెంట్ లాగా. అయితే డిస్ప్యూట్ ఎక్కడొచ్చిందంటే నాకు కూడా తెలియని విషయం, ప్రతాప్ గారు ఆ సినిమా సీడీ ఆయనకి ఇచ్చారు అన్న దగ్గర డిస్ప్యూట్. అది మనకి సినిమా అయిపోయాక వచ్చింది, అండర్ ప్రొడక్షన్ లో తెలియదు. సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత వచ్చిన కేసు.
ముందే ముందే
రిలీజ్ కు ముందు అది నాకు అసలు ఐడియా లేకుండే.
ముందే వచ్చింది ముందే వచ్చింది
బట్ ఎక్కడో నా నా జెన్యూన్నెస్
పంచాయతీ అయింది. అయితే ఏంటంటే దాంట్లో నేనే ఉన్నా అప్పుడు డైరెక్టర్ అసోసియేషన్లో. అక్కడ ఎక్కడ సేవ్ అయ్యారంటే సీడీ డివిడీలు, అప్పుడు సీడీలు లేవు కదా, డివిడీలు డివిడి ఆయన ఇచ్చాడు, పక్క ప్రతాప్ ఇచ్చాడు. సో ఈయన తీసుకున్నాడు. సో ఫైనల్గా ఏమన్నా అంటే డివిడి కదా, డివిడి అంటే మీది కాదు ఆయనది కాదు, ఎవరిదో సినిమా కాపీ కొట్టారు.
వేరే వాడి
ఎవరు కొన్ని రైట్స్ కొనలేదు. ప్రతాప్ అన్న రైట్స్ కొని ఉండాలి, మీరన్నా కొని ఉండాలి. ఇద్దరు కొనకుండా ఇద్దరు కాపీ కొట్టారు. అతను ఇవ్వకపోతే ఇంకోళ్ళు ఇచ్చేవారు కదా. డివిడి ఊరు ఊరోళ్ళ మీద మీరిద్దరు పంచాయతీ ఏంటి అని చెప్పి
ఓకే
సెటిల్మెంట్ పంపించేసాం. అయితే క్రెడిట్ ఇవ్వండి అతనికి అన్నా, ఇచ్చారో లేదో తెలియదు నాకు.
Credit thanks పడినట్టుంది అయితే నాకు
thanks thanks card credit ఏదో ఒకటి వేయమని చెప్పాం, కార్డు వేయమని చెప్పాం అతనికి.
నాకు ఆ రిలీజ్ టైంలో నా ప్రెషర్స్ అన్ని వేరే ఎడిటింగ్ మీద ఉండే ఫోకస్. ఎందుకంటే అప్పట్లో యావిడ్ నుంచి ల్యాబ్కి కట్ లిస్ట్ వెళ్ళాలి కదా, షార్ట్ రెండు మూడు వెర్షన్లు ఎడిటింగ్లు ఉన్నాయి, ఏ వెర్షన్ వెళ్తుందా అంటే రాత్రి పూటలు ఎడిటింగ్ రూమ్ లోనే పడుకున్నాను టెన్షన్తో.
అవును. అది ఎప్పుడు ఫిఫ్టీ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ కింద తీసినా కానీ చూస్తే pre independence film అయినా డెబ్బై ఏళ్ళు
Pre independence film, సురయ్య ఇంట్రడక్షన్ ఫిల్మ్ అండి.
ఎవరు?
సురయ్య అని టాప్ స్టార్ కదా అప్పట్లో,
ఆయన అశోక్ కుమార్ గారు చేశారు. బట్ అప్పుడు కూడా అంత మోడర్న్ గా ఉంది ఈ సినిమా. ఆల్మోస్ట్ చూస్తుంటే
టూ థౌజండ్ వన్ లో ఒక సినిమాకి పనికొచ్చిందంటే అది ఎంత గొప్ప థాట్.
ఇప్పుడు అదొకటి మన
మర్యాద రామన్న,
మర్యాద రామన్న మర్యాద రామన్న ఈ రెండు సినిమా, అదేమో ఎనభై ఏళ్ల కిందది సైలెంట్ మూవీ, ఆ సినిమా మీ cinema almost shot by shot తీసినట్టు ఉంటుంది ఆ పాత సినిమాలు.
సైలెంట్ మూవీ.
అంటే మీరు మోడర్నైజ్ చేసుకున్నారు అనే ఫీలింగ్ ఉంటుంది. బట్ మెజారిటీ సీన్స్ కూడా డైలాగులు అన్నీ అక్కడ ఉన్నట్టే ఉంటాయి మనకు.
ఆ థాట్స్ కి వాల్యూ ఉంది,
వాల్యూ ఉంది. అది అది కూడా మర్యాద రామన్న కూడా అంతే, అద్భుతం అన్నమాట.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.